ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని క్యాబ్ ఆఫీస్ లో ఫోటో దిగి మన ఒక సీఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేశాడు ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేటిది తప్పేటి చెప్పు దొంగతనం చేస్తున్నావా అంటే ప్రజెంట్ లో వాళ్ళ ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన ప్రతి ఆఫీస్ సీఎం ఫోటో ఉంటది ప్రతి ఆఫీసులో లో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్ ఉన్నాయి ప్రతి ఆఫీస్ లో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటది ఇది నా ఇల్లు ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు అధికార నివాసం అనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీస్ లో అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు తప్పేంటిది ఉంటే తప్పేంటిది పెట్టుకుంటా లేకపోతే లేదు కండువా కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అవి మస్తు ఉంటాయి కండువలు కండువలతో ఏ సంబంధం ఏంటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్ లో పని పనిచేసినాం ಟಿ ಎನ್ ಜೆ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಗಾಡಕ್ಕೆ ಏಳ ಮಂದಿ ಆರ ಮಂದಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ